రైట్, దేశంలో నిరుద్యోగ తాండవం ఇది నరేంద్ర మోడీకి ఇది తెలుస్తా. ఆయన ఆయన ఉద్యోగం అయితే ఆయన చదువుకుంటే తెలియదు. దొంగ సర్టిఫికేట్ నరేంద్ర మోడీ డిగ్రీ డిగ్రీ దొంగ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు. ఆ దొంగ సర్టిఫికేట్లో ఏమైనా వెళ్ళిందంటే, ఇప్పుడు ఒక కాలేజ్ సర్టిఫికేట్ తెస్తే అప్పుడు ఏం చేసిరంటే ఓ కాలేజ్ పేరు ఉండాలి. ఆ కాలేజ్ ఒక యూనివర్సిటీలో సర్టిఫికేట్ తీసుకున్నారు, కాలేజ్ పేరు ఉండాల్సింది ఇప్పుడు ఏదైనా ఉండాలిగా, ఆ కాలేజ్ పేరు ఉన్న ప్లేస్లో యూనివర్సిటీ అని రాసిరు. అంటే ఓ సర్టిఫికేట్ అంటే ఎవడో ఒక డైరెక్ట్ ఒకటి ప్రింట్ చేస్తే మోడీని ఎవడాడతారని అవసరమా నరేంద్ర మోడీ? నీకు చదువు రాకుంటే మేము తిడుతున్నాము, ఎందుకు డాంబాచారం? నువ్వు డిగ్రీ చేయకుంటే చేయలేదంటే వాడిని కొడుతున్నా నేను. నువ్వు ఎట్లా ఖతర్నాక్ క్యాండిడేటు, నువ్వు మతాన్ని అడ్డు పెట్టుకొని అబద్ధాలు చెప్పి మీడియాను నీ చేతులకు తీసుకొని ఆదాని అంబేలను అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఇలా చేసుకుంటే నువ్వు వచ్చినావు రాజకీయాలకు. ఇలా ప్రజలు ముంచుతా ఉన్నావు. నిరుద్యోగము ఎనభై మూడు శాతం యువతే ఉన్నారు నిరుద్యోగుల్లో యువతే. ఇక్కడ ఐఎల్ఓలో నివేదిక ఎనభై మూడు శాతం యువకులు ఉన్నారంటే ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ పాపం కాదా ఇది? అంటే కేవలం పదిహేడు శాతం మాత్రమే వయోజనులు ఉన్నారు. ఎక్కువ మంది అంటే అప్పుడు కాంగ్రెస్ పరిపాలన కాలం లోపల పదిహేడు మంది నిరుద్యోగ పదిహేడు శాతం నిరుద్యోగులు ఉన్నట్టే. కానీ యువకులు మొత్తం ఎనభై మూడు శాతం ఉందంటే సిగ్గుతో తలదించుకోవాలి నరేంద్ర మోడీ. నిరుద్యోగుల్లో విద్యావంతులైన యువత ఇక్కడ రెండు వేలలో యాభై రెండు వేలలో యా ఫిఫ్టీ ఫోర్ పాయింట్ టూ ఉంటే రెండు వేల ఇరవై రెండు నాటికి అరవై ఐదు పాయింట్ ఏడు శాతానికి చేరి నిరుద్యోగ బాంబై బా బాంబుపై దేశం కరిగా అని చెప్పి, నిరుద్యోగం అనేది దేశంపై ఒక బాంబు అని చెప్పి కరిగే చెప్పాడు. కానీ మన దాన్ని నిరుద్యోగం ఇట్లా ఉంది కదా, మన ఊర్లలో మొత్తం ఇట్లా కట్టుకొని చేతులకు కట్టలు కట్టుకొని జై శ్రీరాములు వెళ్తారు ఊర్లో పోటీ. ఊర్లలో ఊరికి ఐదారు మంది. వానికి నిరుద్యోగం అంటే తెలియదు, దేశం అంటే తెలియదు, భవిష్యత్తు అంటే తెలియదు. వానికి తెలిసింది ఒకటే ఒకటి, జై శ్రీరామ్, నరేంద్ర మోడీ గొప్పోడు, నరేంద్ర మోడీ లేకుంటే దేశం ఉండదు. ఇంత గుడ్డిగా అంటే ఒక అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కలిసి నరేంద్ర పేరు నరేంద్ర మోడీ బీజేపీ అంటే ఒక ప్యాషన్ అయిపోయింది వాళ్ళకు. కానీ ఇవాళ ఎనభై మూడు శాతం నిరుద్యోగులు ఈ దేశంలో నిరుద్యోగం తాండవిస్తుంటే మల్లికార్జున ఖర్గే ఏమన్నాడు తెలుసా? మల్లికార్జున ఖర్గే ఈ నిరుద్యోగులే నిరుద్యోగుల నిరుద్యోగ బాంబుపై బాంబుపై ఈ దేశం ఉంది అని చెప్పిండు. నిరుద్యోగం అంటే ఏంది? ఏ పని లేకపోవడం. ఏ పని లేకపోవడం అంటే అవహేళనగా అవహేళనగా బతుకు అనుభవిస్తారని అర్థం. ఆ నిరుద్యోగము ఎనభై మూడు శాతం నిరుద్యోగం అంటే ఈ నరేంద్ర మోడీ ఈ చదువుకొని వచ్చిండా, ఏం పాడైంది దేశం లోపల? ఆదాని అంబానీలకు ఈ దేశాన్ని ఈ దేశంలో బానిసలు చేసేటువంటి కర్మ మనకు ఎందుకు వచ్చింది? ఎందుకు ఈ దరిద్రమైనటువంటి నరేంద్ర మోడీని మళ్ళీ నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్నారని చెప్పి ఒక్కడన్నా ఈ ప్రజల గురించి ఆలోచించేటువంటి గాడిద లేడు. టోటల్ వ్యవస్థలో మొత్తం ప్యాషన్ అయిపోయింది. మోడీ అట్లా, మోడీ ఇట్లా, మోడీ అట్లా ఇరుసుకుంటాడు ఒకడొకడు అంటే ఎనభై మూడు శాతం నిరుద్యోగం ఏంద్రా? ఎనభై మూడు శాతం బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఆ ఆ పదిహేడు శాతం కూడా విదే ఏడ చేస్తారో కూడా తెలియదు, ఎక్కడో వేరే దేశాలకు పోయి బతుండొచ్చు. ఇంత అయినా సిగ్గురాదుగా మనకు. ఈ భారతదేశంలో ఎనభై మూడు శాతము నిరుద్యోగం ఉంది అంటే నరేంద్ర మోడీ సిగ్గుతో తలదించుకోవాలి. అమిత్ షా, నరేంద్ర మోడీలు మీ పదవులకు రాజీనామా చేసి మీరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలి తప్ప మీరు ఈ దేశానికి పనికిరారు. మీ మీ చీపు రాజకీయాలు, కులాన్ని మతాన్ని అడ్డు పెట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి హిందువుల బతుకులతోని, మీ యొక్క హిందువుల సెంటిమెంట్తోని హిందువుల యొక్క బతుకులను ఆగం చేస్తూ చింద్రం చేస్తున్నటువంటి ఈ బీజేపీ కూలిపోవాలి కూలిపోవాలని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి యువత కంకణం కట్టకపోతే, కేవలం ఎవడైనా ఎవడైనా మతం పేరు చెప్పి ఓట్లు అడగనికి వస్తే చెప్పు తీసుకొని కొట్టాలి. ఏం చేసిర్రు ఈ దేశానికి, ఎందుకు ఈ ఎనభై మూడు శాతం నిరుద్యోగం పెరిగిపోయిందని చెప్పి అడగాల్సిన బాధ్యత ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతల యువకుల పైన ఎంతైనా ఉంది. లేకపోతే లేకపోతే మీరు ఎంగులు మెతుకులకు అలవాటు పడి, అప్పుడప్పుడు వాళ్ళు ఇచ్చే చిల్లర పైసలకు అలవాటు పడి ఈ దేశంలో ఉన్నటువంటి నిరుపేదల కుటుంబాల యొక్క జీవితాలపైన గొడ్డలు పెట్టి భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీకి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ దేశం మీద, ఈ దేశం యొక్క పేదల యొక్క కడుపు కొట్టిన వాళ్ళే మీరంతా. తూ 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 ఏంది ఈ ఘోరము, ఏంటి ఇది? నిరుద్యోగులు ఎనభై మూడు శాతం యువతే ఉంటుందా? ఐఎల్ఓ నివేదిక వెల్లడి చేసింది. నిరుద్యోగుల్లో విద్యావంతులైనటువంటి యువత ఇక్కడ రెండు వేల సంవత్సరంలో అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది, ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్. అంటే అప్పుడు యాభై శాతం ఉంటేనే నరేంద్ర మోడీ మొత్తుకున్నాడు, ఎనభై మూడు శాతం ఉంది ఇప్పుడు. రెండు వేల ఇరవై రెండు నాటికి ఈ తోపతాశలు నరేంద్ర మోడీ అడుగు పెట్టిండు కదా, ఎంబడే రెండు వేలలో అంతుంటే ఎంబడే అరవై ఐదు శాతానికి వచ్చింది, అరవై ఆరు శాతానికి. ఇక నిరుద్యోగంలో బాంబు అయిపోయింది, ఎంబడే ఎనభై మూడు శాతం అయింది. అంటే భారతదేశంలో నిరుద్యోగం తాండవిస్తుందని అంతర్జాతీయ కార అంతర్జాతీయ కార్మిక సంస్థ కార్మిక ఇక్కడ సమ్మానవ అభివృద్ధి సంస్థ, కార్మిక సమ్మాన అభివృద్ధి సంస్థ ఇక్కడ I IHD అంటే ఐఎల్ఓ ఐహెచ్డి సంయుక్త కార్య అధ్యయనంలో వెల్లడైంది. భారత నిరుద్యోగ నివేదిక రెండు వేల ఇరవై నాలుగులో పలు కీలక విషయాలను వెల్లడించింది. ఈ నివేదికను కేంద్ర ప్రభుత్వం ముఖ్య ఆర్థిక సలహాదారు సలహాదారులు సిఏ వి వి అనంత నాగేశ్వర్ మంగళవారం విడుదల చేశారు. ఈ నివేదిక ముఖ్యంగా చదువుకున్నటువంటి యువత ఉద్యోగాలు లేక ఈసురుమంటున్నారని తెలిపింది. రెండు వేల ఇరవై రెండు నాటికి దేశంలోని మొత్తం నిరుద్యోగుల్లో ఎనభై మూడు శాతం మంది యువతనేనని అధ్యయనంలో పేర్కొంది. అంతేకాక మొత్తం నిరుద్యోగుల్లో చదువుకున్న యువత రెండు వేల నాటికి యాభై నాలుగు పాయింట్ రెండు శాతం ఉండగా రెండు వేల ఇరవై రెండు నాటికి రెండు వేల ఇరవై రెండు నాటికి అరవై ఐదు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. ఈ పరిస్థితి భారత్ వంటి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశానికి తీవ్ర ఇబ్బందేనని నివేదిక స్పష్టం చేసింది. ప్రస్తుతం నిరుద్యోగులైన నిరుద్యోగులైన యువ విద్యా విద్యావంతుల్లో మహిళలు డెబ్బై ఆరు పాయింట్ ఏడు శాతం ఉంటే పురుషులు అరవై రెండు పాయింట్ రెండు శాతం మంది ఉన్నారు. ఎవరున్నారు? విద్యావంతుల్లో మహిళలు. విద్యావంతుల్లో విద్యావంతులై చదువుకొని డెబ్బై ఆరు శాతం నిరుద్యోగులు ఉన్నారు మహిళలు. అరవై రెండు శాతం చదువుకున్న పురుషులు ఉన్నారు అంటే నిరుద్యోగులు. అన్నింట్లో ప్రభుత్వ జోక్యం చేసుకోలేరు. అంటే నివేదిక విడుదల సందర్భంగా నిరుద్యోగ సమస్యపై ఇక్కడ సిఈఏ అనంతరం నా అన అనంత నాగేశ్వర్ మాట్లాడుతూ అన్ని రంగాల్లోనూ నియామకాలు పెరగాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి సామాజిక ఆర్థిక సమస్య విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవాలనేటువంటి ఆలోచన సరికాదు. ప్రపంచంలోని వాణిజ్య రంగం విస్తరిస్తుంది కాబట్టి వారు నిరుద్యోగాన్ని తగ్గించేందుకు తగ్గించేందుకు ముందుకు రావాలని, నియామకాలు పెరగాలని అన్నారు. మరి ఆదాని అంబానీలకు ఈ దేశ సొమ్ము కట్టబెడుతున్నాడు కదా, మరి వాళ్ళు ఏం నరుకుతున్నారు? వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వాలి కదా, ఉద్యోగాలు ఇస్తామని కదా ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసిన వాళ్ళకు. మోదీ దాచాలన్నా దాగదు కాంగ్రెస్. భారత నిరుద్యోగ నివేదిక రెండు వేల ఇరవై నాలుగులో పేర్కొన్న విషయాలపై కాంగ్రెస్ సహా అన్ని విపక్షాలు ప్రధాని నరేంద్ర మోడీ నరేంద్ర మోడీపై విమర్శలు గుప్పించాయి. దేశంలో నిరుద్యోగం తాండవిస్తుందని మేము ఎప్పటికీ ఎప్పటి నుంచో చెబుతున్నాం. అయినా మోదీ ఈ విషయాన్ని దాచేందుకు దాచేందుకు దారి మళ్లించేందుకు ప్రయత్నించారు. సమస్య లేదన్నట్టు నటించారు, కానీ దాగలేదు. పార్లమెంటు ఎన్నికల్లో దా దానినే మేము ప్రధాన అంశంగా యువతలోకి తీసుకెళ్తాం అని ఇక్కడ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. నిరుద్యోగ సమస్యను ప్రధానికి వక్రీకరించడంతో పాటు అసలు అసలు సమస్య లేదన్నట్టుగా పర పరధ్యానంలో కా కాలం వెల్లదీయాలని తెలిపారు. మోదీ ఉదాన ఉదాసీనత కారణంగా ఈ దేశం రగులుతున్నటువంటి నిరుద్యోగం అనే బాంబుపై కూర్చుందని పేర్కొన్నారు. గత పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్నటువంటి ప్రధాని ప్రధాని అలా చేయకపోగా పన్నెండు కోట్ల మంది ఉద్యోగాలను తీసేసి రోడ్డున పడేశారు. కాబట్టి ఓటు వేసే ముందు ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలని ఖర్గే పిలుపునిచ్చారు. నిరుద్యోగాన్ని తగ్గించడంలో తగ్గించడంలో ప్రభుత్వాలే అన్ని లే అన్ని ప్రభుత్వాలే అన్ని చేయ చేయలేవంటూ అనంతరం నాగేశ్వర్ ప్ర మోదీ ప్రభుత్వాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారన్నారు. రెండు వేల పన్నెండుతో పోల్చుకుంటే మోదీ హయాంలో నిరుద్యోగం మూడు రెట్లు పెరిగిందన్నారు. అందులో అందుకే తాను ప్రస్తుత ఎన్నికల్లో యువ న్యాయ్ అనేటువంటి అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించినట్టు తెలిపారు. గత కాగా గత పదేళ్లలో దేశ లేబర్ మార్కెట్లో కొనసాగినటువంటి అన్యాయ కాల్ అన్యాయ కాల్ ఈ ఈ నివేదిక బహిర్గతం చేసింది. అయితే కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ అన్నారు, నిరుద్యోగ సమస్యలను మోదీ సర్కార్ దాచిపెట్టిందని ఏఐసిసి ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ వాద్రా విమర్శించారు. కనీస వేతనం రోజుకు నాలుగు వందలు కాంగ్రెస్ మరో ఎన్నికల హామీ. కనీస వేతనం రోజు నాలుగు వందలు, ఎక్సలెంట్. నేను ఏమంటున్నానంటే నరేంద్ర నేను నేను ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు ప్రతిరోజు నరేంద్ర మోడీ నేను నేనేమంటున్నానంటే మనం ఉంటామా పోతామా ఇది కాదు, ఈ దేశ నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి భారతదేశాన్ని కేవలం మతాన్ని అడ్డు పెట్టుకొని ఇవాళ చీల్చి కూల్చుడు అనేటువంటి నినాదం పెట్టుకొని కార్పొరేట్లకు దోషిపెట్టి జాతీయ సంస్థలను ఆగం చేసి ఈ దేశంలో ఇనుప కండలు ఉక్కు నరాలతో ఉరకలేస్తున్నటువంటి జ్ఞానవంతమైన యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళ భవిష్యత్తును కులమతాలకు పెట్టి దేవుని నినాదాలతోని ఊరేగింపులు చేస్తున్నటువంటి ప్రమాదకరమైన క్రీడ ఆడుతున్న నరేంద్ర మోడీని కూకటి వేలతో పీకేసి ఈ దేశంలో ఎవడు ప్రధాన అయినా దేవునికి సంబంధం లేకుండా దేవుళ్ళు ప్రజలకు సంబంధించినటువంటి కులాలు వేరైనా మతాలు వేరైనా ఈ భారతదేశం భారతీయుల మనమంతా ఒక్కటం. ఎవరు పూజలు వాళ్ళు చేసుకుంటారు. ఈ దేశ అభివృద్ధికే అన్ని కులాల నుంచి ఆర్మీలు వస్తారు, ఆర్మీ ఉంటుంది, అన్ని కులాల నుంచి డాక్టర్లు ఉంటారు, అన్ని కులాల నుంచి ఈ దేశ సైనికులు ఉంటారు, అన్ని కులాల టీచర్లు ఉంటారు, అన్ని ఉంటారు. కానీ కులాలను మతాలను అడ్డు పెట్టుకొని ఓట్లు పోసేటువంటి నిర్వి యువకుల యొక్క భవిష్యత్తును నిర్మీర్యం చేసేటువంటి ఒక దుర్మార్గమైన పద్ధతిని ఎన్నుకున్న నరేంద్ర మోడీని చిత్తు చిత్తుగా ఈ దేశవ్యాప్తంగా ఓడించడానికి తెలంగాణ తెలుగు రాష్ట్రాల నుంచి యువకులు మొత్తం కంకణం కట్టి ఎదురు తిరగాల్సిందిగా విజ్ఞప్తి. మీరు ఎవరికి కూడా మీరు ఎవరు కూడా ఆలోచన లేని పనులు చేయకూడదని చెప్పి వాస్తవంగా నూటికి ఎనభై మూడు శాతం ఈ దేశంలో యువత యువత ఉద్యోగ ఉద్యోగం లేక వాళ్ళ యొక్క భవిష్యత్తు వాళ్ళ యొక్క ఆరోగ్యం నిర్వీర్యమవుతున్నటువంటి తీరును మీరు ఖచ్చితంగా గౌరవించాలి. మీరు ఖచ్చితంగా వాళ్ళను కాపాడుకోవాలి. మిమ్మల్ని మీరు కాపాడుకోవడం అంటే నరేంద్ర మోడీ యొక్క దుర్మార్గమైన రాజకీయాలను ఇలా మీరు చీల్చి చెండాడకపోతే ఈ దేశం నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్త వ్యవహరించాలి. యువత ముఖ్యంగా బీజేపీ వాళ్ళు చేసే బర్త్డేలకు, వాళ్ళు ఇచ్చేటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి నినాదాలకు, వాళ్ళు పెట్టేటువంటి బిర్యానీ పొట్లాలకు, వాళ్ళు చేసేటువంటి విధానాలకు, వాట్సాప్లకు మీరు లొంగకుండా ఈ దేశంలో పెరిగినటువంటి నిరుద్యోగాన్ని నిరుద్యోగులు ఇలా నరేంద్ర మోడీని అంతమొందించే విధంగా సైనికులై కదులుతారని చెప్పి ప్రధానమంత్రికి వణుకు పుట్టేలా ఈ దేశంలో ఉన్నటువంటి యువత కదలాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నా. చాలా ఇంపార్టెంట్ విషయం ఇది.